దశ శాంతి మంత్రాల సారం అద్వైత సారం. దశ శాంతి మంత్రాలు పఠిస్తేనే అద్వైత సారం అంతా వచ్చేస్తుంది. ఆప్యాయంతు మమాంగాని వాక్ ప్రాణ చక్షు శ్రోత్ర మధోబలమింద్రియాని చ సర్వాణి. నా అంగాలన్నీ బలంగాను ఆరోగ్యంగాను ఉండుగాక. వాగ్మే మనసి ప్రతిష్ఠిత మనోమే వాచి ప్రతిష్ఠితం. నా మనోవాక్కాయ కర్మలు ఒక్క తాటి మీద నడవాలి. ఇవి శిష్యుని అర్హతని సూచిస్తాయి. దీనికి దైవకృప తోడవాలి. శంనో మిత్ర శం వరుణః శంనో భవత్వర్యమ. తన అంగాలకు అధిష్టాన దేవతలను ప్రార్థిస్తున్నాడు శిష్యుడు. మామా బ్రహ్మ నిరాకుర్యాం. నేను ఈ విద్యను జీర్ణించుకోవడానికి సమయం పట్టవచ్చు, అంతలోపు నన్ను బ్రహ్మ నిరాకరించుకుండుగాక అంటున్నాడు. తన వంతు ప్రయత్నం గురించి కూడా మాట్లాడుతున్నాడు. అనేన అధీతేన అహోరాత్రాన్ సందధామి. నేను నేర్చుకున్న దాన్ని రాత్రింబవళ్ళు మననం చేసుకుంటాను. ఈ జ్ఞానం తనంతట తను పొందలేడు, గురు శిష్య పరంపరగా వస్తున్నదని కూడా తెలుసు శిష్యునికి. అందుకని ఇద్దరి అనుబంధం గురించి, ఆరోగ్యం గురించి ప్రార్థిస్తాడు శిష్యుడు. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం. ఈశ్వరుడే బ్రహ్మకు వేదాలను నేర్పాడు. తన్మామవతు తద్వక్తారమవతు. నన్ను రక్షించు, నా గురువును రక్షించు. బ్రహ్మ విద్యను శాస్త్రం ద్వారానే పొందాలి. సర్వం బ్రహ్మోపనిషదం. బ్రహ్మ సర్వవ్యాపకం. ఈ సర్వవ్యాపకమైన బ్రహ్మ గురించి ఉపనిషత్తు ద్వారానే తెలుసుకోవాలి. వేదాంత సారం బ్రహ్మ సత్యం జగన్మిథ్యా జీవో బ్రహ్మైవ నాపరః. జీవో బ్రహ్మైవ నాపరః అంటే జీవ ఈశ్వర ఐక్యాన్ని లేదా మహావాక్యాన్ని సూచిస్తుంది. పూర్ణమద పూర్ణమిదం ఈ మహావాక్యాన్ని సూచిస్తుంది. పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే బ్రహ్మ సత్యం జగన్మిథ్యాన్ని సూచిస్తుంది. వేదాంత బోధతో పాటు విలువలను కూడా పెంపొందించుకోవాలి. ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. నేను ఋతం సత్యాలను పాటిస్తాను. ఇవన్నీ పాటించి ఆత్మజ్ఞానం పొందితే కలిగే ఆనందం కూడా శాంతి పాఠంలోనే వస్తుంది. ద్రవిణగుం సవర్చసం సుమేధ అమృతోక్షితః. నేను కాంతివంతమైన ఆత్మజ్ఞానం అనే ఐశ్వర్యాన్ని పొందాను. నేను సర్వజ్ఞుడైన బ్రహ్మను, నేను అమృతం.